మార్చి ఎనిమిది శివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకి నిండు నూరేళ్లు. రెండు సున్నా రెండు నాలుగులో మార్చి ఎనిమిదవ తేదీన mahashivratri రాబోతోంది. mahashivratri ఆధ్యాత్మిక విశిష్టత మహాపర్వదినం. mahashivratri పండుగను శివరాత్రి అని కూడా ముఖ్యంగా పిలుస్తారు. మహాదేవుడైన శివుని ఈ రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొంతమంది ఈ రోజును శివరాత్రి అని కూడా అంటారు. మరికొందరు శివుడి యొక్క మహారాత్రి అని కూడా అంటారు. ఈ శివరాత్రిని ప్రతి ఏటా మాఘమాసం కృష్ణ చతుర్దశి నాడు దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటారు. ఇది shiva భక్తులకు అత్యంత పర్వదినంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ రోజునే ఆ పరమశివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెప్తూ ఉంటారు. ఒక్కసారి శివరాత్రి గురించి పరమశివుని పార్వతి అడిగిన సందర్భంలో శివరాత్రి ఉత్సవం తనకు ఎంతో ఇష్టమని, ఏమీ చేయకుండా ఆ రోజు ఉపవాసం ఉన్నా సరే తానంతో సంతోషిస్తానని తెలిపారు. పరమేశ్వరుడు చెప్పిన ప్రకారం పగలంతా నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి నాలుగు జాములోనూ శివలింగానికి అభిషేకం చేయాలి. పంచ అమృతాలతో తొలుత పాలు, తరువాత పెరుగు, నెయ్యి, తేనెతో అభిషేకం చేస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది అన్నారు. మర్నాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించిన తర్వాత భుజించి శివరాత్రి వ్రతం పూర్తి చేయాలి. దీనిని మించిన వ్రతం మరి ఒకటి లేదని స్వయంగా పరమశివుడు తెలిపాడు. అయితే ఈ mahashivratri రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ల ఆయుర్దాయం కలుగుతుంది, దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది, కుబేరులుగా మారిపోతారు, రాజయోగం పడుతుందని పండితులు చెబుతున్నారు. మరి mahashivratri రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తెలియక శివరాత్రి చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలిపే ఒక పురాణ కథను విందాం. పూర్వం శబరి నదీ తీరంలో ఉన్న అరణ్యంలో కులీనుడు అనే ఒక బోయవాడు తన భార్య బిడ్డలతో నివసించేవాడు. అతను వేట తప్ప మరొక ఆలోచన లేని కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్య బిడ్డలకు తినిపించుట తప్ప అతనికి మర్యాదలు తెలియదు. అతడు జంతువులను వేటాడుటలో నేర్పరి. క్రూర మృగములు కూడా ఆ బోయవాడిని చూసి పారిపోయేవి. అందుచేత అతడు అడవిలో నిర్భయముగా తిరిగేవాడు. ప్రతిదినము వలె ఒకనాడు వేటకు వెళ్ళగా ఆనాడు జంతువులు ఏమీ కంటపడలేదు. సాయంకాలం అవుతుంది. కులీనుడికి వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనసు అంగీకరించనంత చీకటి పడిన తర్వాత అక్కడ ఉన్న మారేడు చెట్టుపైకి జంతువుల కొరకు ఎదురు చూడసాగాడు. తెల్లవారుతున్న కొలది చలి ఎక్కువై మంచు వస్తున్నందున కులీనుడు చెట్టు కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకోసాగాడు. ఆ కొమ్మలకు ఉన్న ఎండుటాకులు రలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినవి.
ఆ రోజు mahashivratri. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినాను మారేడు పత్రాలు శివలింగంపై పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవాడికి సంప్రాప్తించెను. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అందయు జాగరణ, పైగా శివలింగము పై బిల్వ పత్రములు ఉండుట, తిండి లేక ఉపవాసం ఉండుట నీ ఆ బోయవానికి మేలు చేసినవి. రామరణములకు హెచ్చుతగ్గులుగాని శిశువు వృద్ధ భేదములు పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యములను బట్టి మనుషుడు తన జీవితమును గడపవలసిందే. మరికొన్ని సంవత్సరములకు ఆ బోయవాడికి వృద్ధాప్యము కలిగి మరణమాసన్నమై ప్రాణములు విడిచెను. యమ భటులు వచ్చి వాని ప్రాణములు తీసుకుని పోవుచు ఉండగా కైలాసము నుండి దేవదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాని జీవాత్మను తీసుకుని శివుని దగ్గరకు పోయిరి. యమ భట్టలు చేసేది లేక యముడి దగ్గరికి వెళ్లి జరిగినది చెప్పిరి. అప్పుడు యముడు కొంత తడవు ఆలోచించి కాసేపటి తర్వాత శివుని వద్దకు వెళ్లెను. శివుడు పార్వతి గణపతి కుమారస్వామి తుంబుర నారద గణములతో కొలువు తీరియున్న సమయంలో యముడు వచ్చి శివుడికి నమస్కరించెను. ఆప్పుడు ఉమాపతి యముడిని దీవించి ఉచిత ఆసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమేమని ప్రశ్నించెను. అంతట యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యము కలిగినందుకు మిక్కిలి ఆనందించుచున్నాను. ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపీ క్రూరుడు. దయ దక్షిణ్యాలు లేకనే ఇక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినము నాన్నగా mahashivratri నాడు తాను యాదృచ్ఛికముగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుకు ఆ రాత్రి అంతయు మెలకువగా ఉన్న వాడేగాని చిత్తశుద్ధితో శివలింగమును పూజించలేదు. కనుక తనను కైలాసమునకు తీసుకుని వచ్చుట భావ్యమా? అంత మాత్రము నా అతనికి కైలాసము దొరుకునా అని యముడు విన్నవించుచున్నాడు. అప్పుడు శివుడు, యమధర్మరాజు, నాకు ప్రీతికరమైన mahashivratri పర్వదినమందు బిల్వపత్రముల నాపై వేసి తిండి తినక జాగరణతో ఉన్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కాగలడు. ఎవరికైనా ఆ వ్రత ఫలం దక్కవలసిన వేగనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి మహిమ వలన సాయుధ్యము ప్రాప్తమైనది అని పరమేశ్వరుడు వివరించెను. కాబట్టి తెలియక శివరాత్రి వ్రతం చేసిన కైలాసము దొరుకుతుంది అనే విషయాన్ని ఈ పురాణ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. mahashivratri శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం. ప్రత్యేకించి ఈ సంవత్సరం mahashivratri రోజు ఆడవారు ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్ లేదా పింక్ కలర్ ఈ మూడిటిలో ఏదో ఒక రంగులో ఉండే చీరను కట్టుకుని శివారాధన చేస్తే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. చీరలు, డ్రెస్సులు ఇలా మీరు ఏ దుస్తులు ధరించిన రంగులో ఉండే ధరించండి. ఆడవారు, ముఖ్యంగా పెళ్లి అయినా ఆడవారు శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు మంచి జరుగుతుంది. శివుని అనుగ్రహం లభిస్తుంది. ఉదయమే నిద్రలేచి సూచిక స్నానం చేసుకుని ఎల్లో లేదా గ్రీన్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి కూడా మీకు మంచి జరుగుతుంది. శివరాత్రికి ఈ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం అని జ్యోతిష్య పండితులు కూడా సూచిస్తూ ఉన్నారు. కనుక శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరించండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా కుటుంబంలో అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివాలయానికి వెళ్ళండి. పరమశివుని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు అంతా మంచే జరుగుతుంది. కనుక శివరాత్రి రోజు అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. మహాశివుడు అనేవాడు మాతృ వాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు అలా తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. ఆ శివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండే రాత్రి జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నివేదన చూపించి పాలన చేయాలి. అంటే ఆ పదార్థాలు తిని ఉపవాసం విరమించాలి. మీరు తినడానికి ముందే బ్రాహ్మణులకు గాని పేదవారికి గాని భోజనం పెట్టాలి. వారు ఎవరు అందుబాటులో లేకపోతే ఆవుకు గాని పశుపక్షాదులకు గాని ఏదైనా ఆహార పదార్థాలు తినిపించి ఆ తర్వాత మీరు పాలన చేయాలి. పిలిస్తే పలికే దైవం శివుడు. బోలా శంకరుడికి అభిషేకం చేయించడం ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని, దైవ అనుగ్రహాన్ని పొందవచ్చునని పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. అభిషేకం సమయంలో దైవ విగ్రహాల నుంచి అత్యంత విలువైన శక్తులు వెలబడుతూ ఉంటాయి. అభిషేకాలు అంటేనే దేవతలు ప్రీతి చెందుతారు. అభిషేక ప్రియుడు శివుడు. అందుకే కాని అసలు ఎంపిక చేసిన ఒక్కో ద్రవ్యంతో అభిషేకించటం వలన ఒక్కో ఫలితం ఉంటుందని చెప్పబడుతుంది. శివరాత్రి రోజున శివుడికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేయిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ధన్యవాదాలు.